ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షిం దృతపాషాంకురావృత అహమిత్యేవ విభావే భ్రీమాత్ర ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సెప్టెంబర్ మాసంలో మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి మరియు ఏ విషయాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ విషయాల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ నెలలో అసలు గ్రహాలు ఏవే మారుతున్నాయి చూసుకున్నట్లయితే రవి పదిహేడవ తేదీ సింహరాశి నుంచి కన్యారాశిలోకి వస్తాడు పదహారో తేదీ ఏమో బుధుడు మారుతాడు పదిహేను ఆల్మోస్ట్ పదిహేను మధ్యాహ్నం మారిపోతున్నాడు బుధుడు అదేవిధంగా శుక్రుడు కర్కాటకంలో ఉన్న శుక్రుడు సింహరాశిలోకి కేతుతో ఉంటున్నాడు సెప్టెంబర్ మాసంలో పద్నాలుగో తేదీ ఇన్ని రోజులు కన్యా రాశిలో ఉండే కుజుడు తులలోకి మరియు అదేవిధంగా కుంభరాశిలో రాహువు మనకి మేనరాశిలో వక్రించిన శని మిథునంలో గురువు ఉన్నాడు ఇక ఒకటో తేదీ నుంచి మొత్తం నెల రోజుల పాటు మన చంద్రుడు పన్నెండు రాసులు సంచరిస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తిరిగిన రాశి గురించి తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి మీకు పద్నాలుగు తర్వాత రవితో కలిసి బుధాది యోగంలో నాలుగో స్థానంలో ఉంటున్నాడు లగ్నాధిపతి కాబట్టి విద్య వాహనము గృహము ఒక పేరు ప్రఖ్యాతులు రావడము వీటన్నిటికీ కూడా పద్నాలుగు తర్వాత చాలా బాగుంది కాకపోతే పద్నాలుగో తేదీ వరకు కొంచెం హెల్త్ పరంగా కొంత స్ట్రెస్ అనుకోండి కొంచెం తెలియని ఒక స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది మనసులోని శారీరకంగా ఒక తెలియని ఒక బాధ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది దానికి చక్కగా మీరు కందులు దానంగా ఇవ్వండి ఖచ్చితంగా బాగుంటుంది అయితే మీరు మనీ మ్యాటర్స్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒకటో తేదీ ఏడు ఎనిమిది తేదీలు కొంత జాగ్రత్తగా ఉండాలి అలాగే మీకు గ్రహణం తొమ్మిదో స్థానంలో పడుతుంది కాబట్టి లాంగ్ జర్నీ చేసేటప్పుడు అంటే గ్రహణం రోజు నుంచి నలభై రోజుల పాటు లాంగ్ జర్నీ చేసేటప్పుడు అలాగే పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసేటువంటి అంశాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి మీకు పద్నాలుగో తేదీ తర్వాత నుంచి ఒక ఇరవై ఐదు రోజుల పాటు ఎవరితోనైనా స్త్రీలతో ముఖ్యంగా కమ్యూనికేట్ చేసేటప్పుడు ఏదైనా అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు ఏదైనా వస్తువు తాకట్టు పెట్టి మనీ తెచ్చుకోవడం లేదా ఎవరిదైనా వస్తువు మీ దగ్గర తాకట్టు పెట్టి మనీ ఇచ్చేటువంటి విషయాల్లో ఒకటి నాలుగు సార్లు జాగ్రత్తగా చూసుకోండి లగ్నంలో గురువు ఉన్నందుకు కొంత వివాహ సంబంధించిన విషయాలు అయితే బాగానే ఉంటాయి అంటే కొంతవరకు అవతల వాళ్ళు ప్రెజర్ ఉంటుంది మీ మీద కాకపోతే ఇక్కడ శుక్రకేతువులు మూడులో ఉన్నందుకు ఎటువంటి అగ్రిమెంట్లు పద్నాలుగో తేదీ నుంచి రాసుకోకండి నిశ్చయ నిశ్చయ తాంబులాలు కూడా చేయకండి ఎందుకంటే మూడో స్థానం అనేది నిశ్చయతాంబుల స్థానం అలాగే ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలనే ప్రయత్నం కొంతవరకు ఫలిస్తుంది ఇక ఇక్కడ సంతానం విషయంలోని మరియు ఫ్రెండ్స్ షేర్ మార్కెట్ సంబంధించినటువంటి అంశాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పద్నాలుగు తర్వాత తొందరపాటు నిర్ణయాలు పనికి రావు పంచమంలో ఆరో వచ్చున్నాడు అలాగే పంచమాధిపతి కేదుతో ఉన్నాడు కాబట్టి రాజకీయము షేర్ మార్కెట్ కొత్త ఫ్రెండ్స్ ఇటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉంటూ లక్ష్మీ నరసింహ స్వామి ఆరాధన గణపతి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలు బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎన్నో పరిహారాలు చేస్తున్నాము కానీ మాకు రావాల్సినంత ఫలితం రావట్లేదు అని బాధపడుతూ నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు దానికి ఒక క్లారిటీ ఇస్తాను ఈరోజు నేను మీకు జాతచక్రంలో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంబంధాలు మనం పూర్వజన్మలు చేసినటువంటి కర్మ అనుభవం ఎలా అనుభవిస్తామో అది మంచి కర్మ కావచ్చు బ్యాడ్ కర్మ కావచ్చు అవి స్పష్టంగా చూపిస్తాయి దానికి పరిహారం కూడా చేసుకుంటూ ఉంటే దాని యొక్క ప్రభావం నూటికి నూరు శాతం తగ్గుతుంది అయితే ఈ పరిహారం అనగానే ఎంతనే మనం ఏదో వేలు లక్షలు ఖర్చు పెడితేనే పరిహారం అనుకుంటే అది మూఢత్వం అవుతుంది భక్తి శ్రద్ధ భావన మీరు భగవంతుడి మీద పూర్తిగా ఉంచి గనక మీరు చేసినట్లయితే అంటే ఉదాహరణకి లగ్నం పాడైంది జీవుడు ఎదగలేకపోతున్నాడు అప్పుడు ఆ జీవుడు లగ్నాధిపతి ఎక్కడున్నాడు ఏమిటనే దాని మీద ఏ గ్రహాల చేత పాపగ్రహాల చేత పీడింపబడుతుందో చూసుకొని ఆ గ్రహాలకు సంబంధించి దానం ఇచ్చుకుంటూ ఆ లగ్నాధిపతి ఎవరో ఆ దేవతా స్వరూపాన్ని భక్తి శ్రద్ధలతో మీరు కనుక నిమగ్నమై ఇక్కడ ఏమవుతుందంటే పూజ చేసేటప్పుడు ఏదో యాంత్రికంగా చేస్తున్నాం కానీ కంప్లీట్గా నా యొక్క తల్లి అనే భావనతో చేయట్లేదు నా బిడ్డ అనే భావనతో ఎలా అయితే తల్లి చూడండి నా పిల్లవాడు నా కూతురు నా తల్లి నా కొడుకు అనే ఒక అటాచ్మెంట్ ఉంటుంది రిలేషన్ ఆ రిలేషన్ ఫస్ట్ ఉండట్లేదు అది ఎప్పుడైతే మనకు వస్తుందో ఆటోమేటిక్గా అక్కడ జరుగుతుందండి పని అది లేకపోవడం వల్ల కనెక్టివిటీ లేకపోవడం వల్ల మనం ఎన్ని పూజలు చేస్తున్నాం సరే దాని ఫలితాలు అంతంత మాత్రంగానే వస్తున్నాయి కాబట్టి మొట్టమొదటిగా మీరు చేయవలసిన ఏమిటంటే ఒక భగవంతుణ్ణి ఒక ఏటీఎం మిషన్ లాగో ఏటీఎం కార్డ్ లాగో చూడడం మానేసి ఒక సాధనా మార్గంలో ఉండాలి నేను ఒక సాధన చేస్తున్నాను రోజు అనుష్ఠానం చేయడం రోజు నిత్యదేవతారాధన ఒక మనిషిలాగా ఒక మదర్ లాగా చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ రెండు విషయాలు జరుగుతుంటాయి వాళ్ళ జీవితాల్లో ఒకటి వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు తీరుతూ ఉన్నాయనుకోండి ఏదైనా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా అలా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు కానీ కష్టాలు వచ్చినప్పుడు వదలము ఇంకొంతమంది నాలుగు డబ్బులు రాగానే దేవుని మర్చిపోతారు మన సొంత తల్లిని ఇంకో నాలుగు డబ్బులు వస్తే ఇంకా అమ్మని ఇంకా కార్లు తిప్పుతాను ఇంట్లో మంచి బెడ్రూమ్ కట్టిస్తాను మా అమ్మ అమ్మకి పెద్ద పూజ గది కట్టిస్తాను అనుకుంటుంటాం అలా ఏంటంటే ఫస్ట్ వి ఫీన్ మదర్ తల్లి నా తల్లి నా కొడుకు అనే ఫీల్తో మీరు భగవంతుని పూజించండి అప్పుడు మీరు ఎటువంటి పరిహారం చేసినా సక్సెస్ అయితే ఈ పరిహారం చేసుకునే విషయంలో పాయింట్ పట్టుకోగలగాలి కరెక్ట్గా ఎలా అయితే మెడికల్ రంగాల్లో మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చి దానికి సంబంధించినటువంటి ఆ మెడిసిన్ వాడతాం అది ఇంజెక్షన్ కావచ్చు ట్యాబ్లెట్ కావచ్చు చిన్న సర్జరీ కావచ్చు అలా పాయింట్ పట్టుకోగలగాలి మీకు ధనం రావట్లేదు ధనాధిపతి ఎవరు అసలు మీ లగ్నం ఏమిటి మీ ధనాధిపతి ఎవరు ఎందుకు రావట్లేదు అనేది పట్టుకోగలగాలి మూడవ అధిపతి థర్డ్ లార్డ్ అయినప్పుడు మూడో స్థానాధిపతి ఎవరు అంటే రిలేషన్స్ ఎందుకు సరిగా ఉండట్లేదు మీ అన్నదమ్ములతో కాదు చక్కచెల్లతో కావచ్చు ఎక్కడ ప్రాబ్లం వస్తుంది పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ ఏమిటనే దాన్ని పట్టుకోగలగాలి దాన్ని రెమెడియల్గా చేసుకుంటూ దాని మీద మీ యొక్క ఆలోచన విధానం కానివ్వండి మీ యొక్క తత్వం కానివ్వండి మారగలగాలి గుర్తుపెట్టుకోండి అలాగే ఏ డైరెక్షన్ ఉండే అన్ని డైరెక్షన్స్ మంచివేనండి వాస్తులు ఎక్కడ కూడా ఈ డైరెక్షన్ మంచిది కాదని చెప్పాలని ఆల్ డైరెక్షన్స్ ఈజ్ గుడ్ కాకపోతే అందులో మీకు ఏది బాగా కలిసి వస్తుంది ఏ ఫేసింగ్ మీకు బాగా కలిసి వస్తుంది ఎప్పుడు గృహం కట్టుకుంటే మంచిది ఇవి తెలుసుకోగలగాలి అంతేగాని ఆ గృహంలోకి వెళ్ళిన నాకు ఇబ్బంది అయిందండి ఈ గృహంలోకి బాగుందండి కాదు అది మీకు ఎందుకు ఇబ్బంది అయింది ఇది ఎందుకు మీకు బాగుంది అలాగే సంతానం విషయం కావచ్చు వివాహం విషయం కావచ్చు రుణరోగ శత్రుత్వాలు ఎందుకు ఏర్పడుతున్నాయి కావచ్చు వివాహం ఎందుకు డిస్టర్బ్ అవుతుంది అనేది కావచ్చు విదేశాలకు వెళ్ళి ఎందుకు ఇబ్బంది పడుతున్నాను బికాస్ ఆఫ్ విదేశీ యోగాలు ఉండవు కొంతమంది బలవంతంగా వెళ్ళిపోతారు అక్కడ మీకు యోగం లేనప్పుడు ఎలా అంటే ఒక బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తి ఆ గ్రూప్ ఉన్న అని మీరు గనక బ్లడ్ తక్కినప్పుడు ఎక్కించుకుంటే దాని యొక్క ప్రభావం మీకు జీవితాన్ని ఇస్తుంది కానీ మీరు వ్యతిరేకమైనటువంటి బ్లడ్ గ్రూప్ ఎక్కించుకున్నారు అప్పుడు ఏమవుతుంది ప్రాణానికి ఎలా అయితే ఇబ్బందో మీరు ఎక్కడుంటే మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుందో మీకు దశ చక్కగా మారుతుందో అటు వెళ్ళాలి అది మీరు అర్థం చేసుకోవాలి జ్యోతిష్ శాస్త్రంలో అంతేగాని జ్యోతిష్ శాస్త్రంలో జాతకం చూసేది శని పీడించేస్తున్నాడు శని తినేస్తున్నాడు కాలసర్ప సర్పాలు పట్టేస్తున్నాయి ఇవి కాదండి జ్యోతిష్ శాస్త్రం అంటే మీకు దిశానిర్దేశాన్ని చూపించేది అందులో ఈ గోచార ఫలితాలు ఏమిటి అంటే ఇప్పుడు కాలం ఇలా ఉంది గ్రహస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి నేను ఎలాగా ఉండాలి నా లైఫ్లో అనే విషయాన్ని తెలిపేది గోచారం కాబట్టి భక్తి శ్రద్ధ భావనతో అమ్మవారిని పట్టుకోండి ప్రతి దాంట్లోనే అమ్మవారు ఉందనేటువంటి ఫీల్తో మీ యొక్క జీవితాన్ని గడపండి ఒక సాధనలా గడపండి మీకు అప్పుడు ఒక మొట్టమొదటిగా ఏంటంటే మీకు ఒక క్లారిటీతో బ్రతుకుతారు క్లారిటీతో పూజ చేయండి క్లారిటీతో ఉండండి క్లారిటీతో మీ యొక్క జీవితాన్ని సాగించండి అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంటుంది శ్రీ నమ